vijayawadaలోని ఇందిరాగాంధీ స్టేడియంలో నిర్వహించిన పుస్తక మహోత్సవాలు రెండో రోజు ఘనంగా జరిగాయి. Samagra Shiksha పేరుతో ప్రభుత్వం ఓ స్టాల్ను ఏర్పాటు చేసింది. అందులో ప్రభుత్వం పిల్లలకు అందించే వసతులను వివరంగా చెప్తున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లు, కేజీబీవీ దివ్యాంగుల స్టూడెంట్స్కి అందించే సదరం సదుపాయాలను వివరిస్తున్నారు. అలాగే పిల్లల పనితీరు, పర్సనలైజ్డ్ ఆథరైజ్డ్ లెర్నింగ్ పరికరాలు కూడా ఈ స్టాల్లో ప్రదర్శించారు. STEM Atal Tinkering Labs పేరుతో విద్యార్థులు ప్రాజెక్టులు చేశారు. ఈ బుక్ ఫెస్టివల్లో ప్రదర్శించిన పుస్తకాలను చూసేందుకు ప్రజలు ఎంతో మంది వచ్చారు.
ఇది చాలా సంతోషం అండి. vijayawadaకి ఈ పుస్తక ప్రదర్శన అనేది గొప్ప అలంకారం. పుస్తక ప్రియత్వాన్ని పెంచడానికి ఇది దోహదం చేసే మంచి కార్యక్రమం. విజ్ఞాన వృద్ధికి పుస్తక పఠనం అవసరం. ఇవాళ చాలామంది పుస్తకాలు ప్రచురిస్తున్నారు, కానీ అవన్నీ ఒకచోట దొరకవు. ఇలాంటి పుస్తక ప్రదర్శన ద్వారా రకరకాల పుస్తక ప్రచురణకర్తలందరూ కూడా తాము రచించిన పుస్తకాలు, ప్రచురించిన పుస్తకాలు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ప్రజలందరూ కూడా వేల సంఖ్యలో రావటం ఇంకా మరింత సంతోషదాయకమైన విషయం. ఆ రకంగా ఇవాళ పుస్తకాలు చదవటానికి ఇవాళ ఈ సాంకేతిక యుగం వచ్చిన తర్వాత తగ్గిందని చెప్పి అనుకుంటున్నాం, కానీ పుస్తకాలు కొనుగోలు చేయడానికి ఎంతమంది రావటం నాకు చాలా ఆనందం కలిగించింది. అందుకని ఈ పుస్తక ప్రదర్శన విజయవంతం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దృశ్యంగా చూసేది మనసులోకి ఎక్కదు. దృశ్యంలో ఉన్నది మనం ఇదే చదివితేనే అది బుర్రకెక్కిద్ది.
70 సంవత్సరాల నుంచి vijayawadaలో ఉన్నటువంటి పుస్తక విక్రయ కేంద్రం ఇదివరకు ఏలూరు రోడ్లో ఉండేది. ఇప్పుడు ఏలూరు రోడ్లోనే రామ మందిరం వీధి ఏదైతే ఉందో అక్కడికి మార్చడం జరిగింది. ఇక్కడ చాలా స్టాండర్డ్ పుస్తకాలు ఉంటాయి. చరిత్ర కానివ్వండి, సాహిత్యం కానివ్వండి, లోతైనటువంటి విషయాలను అందించేటువంటివి, ఖచ్చితమైన విషయాలను అందించేటువంటివి ఆ పుస్తకాలు దొరుకుతాయి. అనేక సంవత్సరాల పరిశోధనలోంచి ఒక్కొక్కసారి మేము ఆంగ్లం నుంచి, హిందీ నుంచి, మరాఠీ నుంచి, కన్నడ నుంచి అనువాదం చేయించేవి కూడా ఉంటాయి. ఉదాహరణకి ఈ పుస్తకం ఉందనుకోండి, ఆంగ్లేయుల ఏలుబడి అంతులేని దోపిడీ. మనకి 1947 ఆగస్టు 15వ తేదీ నాడు స్వాతంత్రం వచ్చింది, ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోయారనే చెప్తారు. కానీ అసలు ఇంగ్లీష్ వాళ్ళు ఎట్లా వచ్చారు, ఎన్ని మోసాలు చేసి వచ్చారు, ఎంత దోపిడీ చేసి వచ్చారు, ఇది పుస్తకాల్లో ఉండదు, పాఠాల్లో చెప్పరు. అటువంటి విషయాలన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇవాళ మొత్తం విద్యారంగం కలుషితం అవుతుంది, ప్రపంచం అంతా కూడా అతలాకుతలం అవుతుంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.